ప్రస్తుత భారత్ సమస్యల నేపథ్యంలో నిఘా నేత్రాలు అంటే కాకినాడకు సంబంధించి సముద్ర తీర ప్రాంతంపై పోలీసులు దృష్టి సారించారు. కాకినాడ జిల్లా SP Bindu Madhav మీడియాకు ప్రత్యేకంగా తెలియజేశారు. కాకినాడకు సంబంధించి ప్రధానంగా పోర్టు ద్వారా అనేక ప్రాంతాలకు ఎగుమతులు ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. అయితే సముద్ర తీర ప్రాంతం ద్వారా ఎలాంటి సమస్యలైనా వస్తాయా అన్న నేపథ్యంలో ప్రధానంగా పోర్టు ప్రాంగణం కాకినాడ పోర్టుతో పాటు ఇటు కాకినాడ రూరల్కి సంబంధించి సముద్ర తీర ప్రాంతాలు పర్యాటక ప్రాంతాలుగా పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పుకోవచ్చు. వేలాదిగా పర్యాటకులు కాకినాడ రూరల్ ప్రాంతానికి సంబంధించి NTR Beach, లైట్ హౌస్, వివిధ రూరల్ ప్రాంతాల్లో ఉన్న బీచ్, ఉప్పాడ సముద్ర తీర ప్రాంతానికి వేలాదిగా పర్యాటకులు సాయంత్రం 4:30 అయిందంటే చాలు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. అసలు ఎండాకాలం కావడంతో ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్న ప్రజలు కూడా సాగర తీరంలో సరదా సరదాగా గడిపేందుకు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతంలో ఒకవేళ ఇలాంటి సమస్య అయినా తలెత్తుతుందా అన్న అనుమానంతో పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా కాకినాడ జిల్లా SP Bindu మాధవ్తో పాటు పోలీస్ యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. డ్రోన్ కెమెరాలతో ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రతి క్షణం కూడా డ్రోన్ కెమెరా కాకినాడ సముద్ర తీర ప్రాంతం ఏదైతే బీచ్ ఏరియా ఉందో దాదాపు 40 కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న బీచ్ ఏరియా అంతా కూడా పూర్తిగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. నిఘా వర్గాల హెచ్చరిక నేపథ్యంలో తీర ప్రాంతాలపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టిన పరిస్థితి నెలకొంది. విశాఖ తర్వాత అతిపెద్దదిగా కాకినాడకు సంబంధించిన పోర్టు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి అనేక ఎగుమతులు పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు కూడా జరుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. నిజానికి పోర్టు ప్రాంగణం అంతా కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉన్నప్పటికీ ఇంకా పోర్టు ప్రాంగణం దాటిన వద్ద నుంచి కూడా ఈ బీచ్ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా పూర్తిగా పర్యాటకుల తాకిడితో పూర్తిగా కలకలాడుతూ కనిపిస్తూ ఉంటుంది కాకినాడకు సంబంధించి. ఇలాంటి తరుణంలో భారత్ పాకిస్తాన్కు సంబంధించి ప్రస్తుతం భారత్ పాకిస్తాన్కు సంబంధించి ఏదైతే ఉగ్రవాదులకు సంబంధించిన వారి గుడారాలు కావచ్చు, వారి నివాసాలు కావచ్చు, గుడారాలన్నీ కూడా బాంబుతో వాటిని మట్టు పెట్టిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో పాకిస్తాన్ కూడా తిరిగి ఒకవేళ దాడులకు పాల్పడితే ఎలాంటి సమస్యలను ఎదురైతే ప్రజలు ఏ విధంగా ఎదుర్కోవాలి అన్న విషయంపై అయితే మాత్రం ఇప్పటికే 2 రోజులుగా ఏపీ కాదు దేశవ్యాప్తంగా కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికల మేరకు వారి జాగ్రత్తల మేరకు ప్రత్యేకంగా మాక్ డ్రిల్ అనే కార్యక్రమం అయితే మాత్రం కొనసాగుతుంది. ఇలాంటి తరుణంలో పోలీసులు అయితే మాత్రం ప్రతి అనుమానిత ప్రాంతాన్ని వారి గుట్లోకి వారి పూర్తిగా వారి చేతుల్లోకి తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఏ విధంగా పాకిస్తానీలు కానీ వారికి సంబంధించిన వారు కానీ ఒకవేళ ఎంట్రీ అయ్యి సడన్ గా ఏదైనా అటాక్ చేస్తారా, లేకపోతే ఏదైనా సమస్య తెస్తారా, లేకపోతే ఏదైనా బాంబులు వేస్తారా, ఏదైనా షూట్ చేస్తారా, ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్కడ కూడా ఎలాంటి సమస్య రాకూడదనే ఉద్దేశంతో మాత్రం పట్టుదిట్టమైన ఏర్పాట్లు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రధానంగా విశాఖపట్నంతో పాటు ఇటు విజయవాడ, తిరుపతి ఎక్కువగా భక్తులతో కలకల్లాడే క్షేత్రాలు కావచ్చు, పర్యాటకులతో ప్రతినిత్యం రద్దీగా ఉండే ప్రాంతాలు కావచ్చు, ఇలాంటి ప్రాంతాలలో ఒకవేళ ఏదైనా సమస్య ఎదురవుతుందన్న నేపథ్యంలో అయితే మాత్రం గస్తీ పూర్తిగా పెంచిన పరిస్థితి నెలకొంది. ఇటు పోలీస్ యంత్రాంగంతో పాటు వివిధ శాఖల అధికారులు కూడా వీటిపై పనిచేస్తున్నారు. కానీ నిఘా నేత్రాలకు సంబంధించి సముద్ర తీర ప్రాంతం ఏదైతే ఉందో కాకినాడకు సంబంధించి దాదాపు 40 కిలోమీటర్ల విస్తీర్ణం అని చెప్పుకోవచ్చు. అనేక మంది ప్రతినిత్యం ఇక్కడ పర్యాటకంగా సరదా సరదాగా గడిపేందుకు వస్తుంటారు. కాబట్టి ఒకవేళ రోడ్డు మార్గం, ఫ్లైట్, రైళ్లు కాకుండా ప్రధానంగా ఈ సాగర తీరంలోంచి కూడా ఒకవేళ పాకిస్తానీలు కానీ అందుకు సంబంధించిన ఎవరైనా వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఆ ముందస్తు జాగ్రత్తగా అయితే మాత్రం ఫ్లై కెమెరాలు అనేవి ఎగరవేస్తున్నారు, ఎప్పటికప్పుడు చూస్తున్నారు. ప్రజలకు కూడా ఎటువంటి అనుమానితం వచ్చినా సరే పోలీసులకు తెలియచేయాలని చెప్పి పోలీసులు కూడా తెలియజేస్తున్నారు. మరోపక్క మాక్ డ్రిల్స్ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అనుకోని విధంగా సమస్య ఎదురైతే మనల్ని మనం స్వీయ రక్షణ ఏ విధంగా చేసుకోవాలి అన్నది కూడా పోలీసులు ప్రత్యేకంగా తెలియజేస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం కాకినాడ రూరల్కి సంబంధించి సముద్ర తీర ప్రాంతంలో అయితే పోలీసులు గస్తీ కొనసాగుతుంది. నిఘా కెమెరాలు అంటే ఫ్లై కెమెరాల ద్వారా సముద్ర తీర ప్రాంతం అంతా కూడా పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉన్న ప్రాంతంతో పాటు సముద్ర తీర ప్రాంతం అంతా కూడా పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇప్పటికే భారత్ ఏదైతే ఉగ్రవాద సంస్థలపై దాడి చేసాయో తిరిగి మరలా పాకిస్తాన్ కూడా అభం శుభం తెలియని భారతీయులపై దాడులు చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో దానికి బుద్ధి చెప్పే విధంగా మరలా భారత ఆర్మీ కూడా వారికి బుద్ధి చెప్పిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో ఒకరిపై ప్రధానంగా మనం టార్గెట్ చేసేది ఉగ్రవాద సంస్థలు అయితే వారి ప్రజలను అన్యాయంగా భారత ప్రజలను టార్గెట్ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎప్పటికప్పుడు ఎలాంటి సమస్యలు తలెత్తకూడదనే ఉద్దేశంతో భారతదేశ వ్యాప్తంగా అలర్ట్ చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతం గోదావరి జిల్లాలకు సంబంధించి తీర ప్రాంతంలో ఫ్లై కెమెరాలతో ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.